జై శ్రీమన్నారాయణ. ఇవాళ ఒక కథ చెప్పుకుందాం. పూర్వము ఒక కొందరు మగ పెళ్ళైనటువంటి భర్తలు ఒక చిత్రగుప్తుని కోరుకున్నారట. స్వామి, ఈ యొక్కటువంటి అనాదిగా వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల 7 జన్మలు కూడా మీరే మొగుడు రావాలని కోరుకుంటున్నారు. అది భగవంతుడు అమ్మవారు శాంక్షన్ చేస్తుంది. వారి కోరిక కరెక్టే, వాస్తవమే. కానీ మా కోరిక ప్రతి జన్మ కూడా అదే భార్య రావాలంటే మాకు ఇబ్బందే, మా కోరికలు కూడా పట్టించుకొని అడుగుతాడట. అప్పుడు చిత్రగుప్తుడు బ్రహ్మగారి దగ్గర వెళ్ళి, బ్రహ్మదేవా, ఇది సమస్య, మరి ఏం చేద్దాం అని అడిగితే, దీనికి మనం చేసేదేం లేదు, చాణక్యుడు మంచి సమాధానం చెప్తాడు అని చెప్పేసి అనగానే చాణక్యుని పిలిపించి అడుగుతాడు. ఓ ఇదండి సమస్య, మరి ఈ యొక్క ఆడవాళ్ళు వరలక్ష్మి వ్రతాలు చేసి ప్రతి జన్మలో కూడా ఇలా ఈ భర్తే కావాలని మొక్కుతున్నారు. కానీ భర్తలకేమో ప్రతి ఒక్క జన్మ కూడా ఈ భార్య రావడము ఇష్టం లేదంటున్నారు. మరి వ్రతం చేస్తేనేమో కోరిక తీర్చాలి, మరి భర్తలు కూడా భక్తులే, వాళ్ళని కోరికలు కూడా తీర్చాలి. క్లిష్ట సమస్య వచ్చింది, మంచి పరిహారం చెప్పండి అని అడుగుతాడట. అప్పుడు చాణక్యుడు మంచిగా ఆలోచించి, అయితే ఒక పని చేయండి, అందరినీ వరలక్ష్మి వ్రతం చేయమని చెప్పండి, కానీ కాకపోతే ఒక్క కండిషన్ పెట్టండి. ఏమిటి అంటే, వరలక్ష్మి వ్రతం చేస్తే మీ యొక్కటువంటి భర్త ప్రతి జన్మలో ఆయనే వస్తాడు, అదేవిధంగా మీ అత్తగారు కూడా ఆమెనే వస్తుందని కండిషన్లు పెట్టండి, పరిహారం దొరుకుతుందని చెప్తారట. కావున ఏదైనా సమస్య వచ్చినప్పుడు మంచి చాకచక్యంగా చాణక్యుని వలె ఆలోచించి పరిష్కారం చూస్తే దేనికైనా కూడా మంచి పరిహారం లభిస్తుంది. జై శ్రీమన్నారాయణ.